హాయ్ హలో అండి, ఇవాల్టి వీడియో ఇంటి వైద్యం. Let's go video. ఈ సంఘటన దాదాపు 100 సంవత్సరాల క్రితం జరిగింది. మా తాతగారు భద్రాచలంలో హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఆయుర్వేదం మందులు కూడా అందరికీ ఇచ్చేవారు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఆయనకు మంచి పేరుండేది. ఆ సమయంలోనే మా బామ్మగారికి తరచుగా కడుపు నొప్పి వచ్చేది. తాతగారు ఎన్ని మందులిచ్చినా ఆవిడకు తగ్గేది కాదు. ఒకసారి అనుకోకుండా మా ఊరికి మద్రాసు నుండి ఒక లేడీ డాక్టర్ వచ్చారు. తాతగారు ఆవిడని కలిసి బామ్మగారి కడుపు నొప్పి విషయం చెప్పి తను వాడిన మందులు వివరం కూడా చెప్పారంట. ఆవిడ కొంచెం ఆలోచించి సీసాలో మందులు వేసి, ఇది వాడమనండి మాస్టర్ గారు, తగ్గిపోతుంది అని చెప్పారంట. ఆ వెంటనే ఆవిడ తిరిగి వెళ్ళిపోయారు కూడా. తాతగారు బామ్మగారి చేత ఆ మందు తాగించారు. తొందరగానే ఆ మందు పనిచేసి బామ్మగారికి కడుపు నొప్పి తగ్గింది. ఆయన ఎంతో ఆనందంగా డాక్టర్ గారికి ఉత్తరంలో ఆ విషయం తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్పారు. ఆవిడ తిరిగి ఉత్తరంలో, నేను మీకన్నా గొప్ప మందులేవి వాడలేదండి, మీరు వాడిన మందే అది కూడా, కాకపోతే ఆవిడకు మీ మీద నమ్మకం లేక మందు పనిచేయలేదు అని తిరిగి ఉత్తరం రాశారంట. అది చదివిన తాతగారు, ఇంటి చెట్టు మందుకు పనికిరాదంటే ఇదే మరి అనుకుని నవ్వుకున్నారంట. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much. Bye bye. రేపు మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వస్తాను. Thank you so much. Bye bye. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. ఇంటి వైద్యం. Bye bye.